వైసీపీ శ్రేణులు ఇటీవల పత్రికా సమావేశంలో టీడీపీ నాయకులు ఎమ్మెల్యే సోమిరెడ్డి పైన ఆరోపించిన ఆరోపణలను నిరూపించాలని టీడీపీ నాయకులు పీఏసీఎస్ చైర్మన్ తలచీరు మస్తాన్ బాబు డిమాండ్ చేశారు. ఆదివారం స్థానిక టీడీపీ కార్యాలయంలో విలేకరుల సమావేశంలో నిర్వహించారు. ఈ సందర్భంగా పీఏసీఎస్ చైర్మన్ తలచీరు మస్తాన్ బాబు, డైరెక్టర్ కోడూరు పెంచల భాస్కర్ రెడ్డి, తెలుగు యువత అధ్యక్షులు వెన్నపూస రాజశేఖర రెడ్డి మాట్లాడుతూ టీడీపీ చేపట్టిన ఇరిగేషన్ పనుల్లో అవినీతి అక్రమాలు జరిగాయంటూ వైసీపీ నాయకులు మాజీ ఎమ్మెల్యే కాకాని చేస్తున్న అసత్యపు ఆరోపణలను నిరూపించాలన్నారు. సోమవారం పదకొండు గంటలకు పొదలకూరు ఇరిగేషన్ కార్యాలయానికి తమ దగ్గర ఉన్న ఆధారాలతో వస్తే వారు ఏ గ్రామానికి వెళ్లటానికి సిద్ధంగా ఉన్నారో ఆ గ్రామానికి తాము మీడియా సమక్షంలో వస్తామని, ఎక్కడ అవినీతి జరిగిందో మీడియా ముందు చూపించాలన్నారు. వారు చేసిన ఆరోపణలకు వారు కట్టుబడి ఉండాలన్నారు. కేవలం ఆరోపణలు చేసి వెళ్లిపోవటం కాదని, అలాగే వైసీపీ నాయకులు టీడీపీ వారిని చెంచాలు, జీతగాళ్లని అసభ్య పదజాలంతో వాళ్ళ నాయకుడు కాకానిలాగే మాట్లాడడం సరికాదన్నారు. వైసీపీ హయాంలోని అవినీతి అక్రమాలు మండలంలో ఎక్కువగా జరిగాయని, చెట్టేపల్లి తిప్ప వద్ద గ్రావెల్ విచ్చలవిడిగా తోలారని, అక్రమ గ్రావెళ్లు ఇరవై లక్షల రికవరీ ఉన్న వ్యక్తి వైసీపీ ప్రెస్ మీట్లో మాట్లాడడం విడ్డూరంగా ఉందన్నారు. మండలంలో పూర్వపు తహసీల్దార్లు ఇద్దరు, ఒక ఎంఈఓ సస్పెండ్ అయ్యారని, అధికారులను కాకీలను అడ్డదిడ్డంగా వాడిన చరిత్ర వారిదన్నారు. ఇప్పటికైనా అనవసరమైన మాటలు ఆపి అభివృద్ధికి సహకరించాలన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు బొద్దులూరు మల్లికార్జున నాయుడు, బక్కయ్య నాయుడు, కలిచేటి ప్రభాకర్ రెడ్డి, ఆలుపూరు శ్రీనివాసులు, కండే సురేష్, పల్లారపు కృష్ణ, కలిచేటి శ్రీనివాసులు రెడ్డి, బడుగు శ్రీనివాసులు, అక్కెం సుధాకర్ రెడ్డి, రమేష్ తదితరులు పాల్గొన్నారు.
పొదలకూరులో వైఎస్ఆర్సిపి నాయకులు పత్రికా సమావేశం పెట్టి మా నాయకుడు గౌరవ సర్వేపల్లి శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గురించి, పొదలకూరులోని మా మా గురించి వారు వారు వాడినటువంటి భాష వాళ్ళ నాయకుడికే వాడే భాషే వాళ్ళ అనుచరుల చేత కూడా వాడించడం చాలా చాలా దుర్మార్గమైనటువంటి విషయం.
తీసుకుంటాను.
మేము అధికార పార్టీలో ఉండి గతంలో అనేక మంది గ్రామ స్థాయి నాయకుల చేత మా నాయకుని విమర్శింపజేశారు వాళ్ళు. నిన్న మాట్లాడినటువంటి ప్రెస్ మీట్లో పెద్దలు గతంలో పిఎస్సిఎస్ చైర్మన్గా అప్పటి నుంచి పార్టీ పుట్టినప్పటి నుంచి పార్టీ అధ్యక్షుడిగా ఉన్నటువంటి వ్యక్తి ఒకనాడు నా మీద కేసు పెట్టేదానికి నిన్న మళ్ళీ మమ్మల్ని మాట్లాడేదాని దాకా ఎప్పుడూ మాట్లాడినటువంటి ఇద్దరు వ్యక్తులు కూడా పెద్ద తరహాగా మాట్లాడి పోస్ట్ పెట్టారు. మేము చంద్రమోహన్ రెడ్డికి చెంచాలమట, మేము చంద్రమోహన్ రెడ్డికి జీతగాళ్ళమట. ఓకే, మా నాయకుడి దగ్గర మేము పనిచేస్తున్నందుకు గర్వపడుతున్నాం. నా మా నాయకుడు కష్టకాలంలో ఉన్నప్పుడు, మా పార్టీ కష్టాల్లో ఉన్నప్పుడు మేము మిమ్మల్ని మీ నాయకుడిని ఎదురుడ్డి పోరాడాం. ఈ పొదలకూరిని ఉద్ధారకుడు అంట ఆయన, చిట్టేపల్లి తిప్పకాడ అదే గ్రావిలు ఆడదోలి ఈరోజు రికవరీ ఇరవై లక్షల దాకా రికవరీ నెత్తిన పెట్టుకుని ప్రభుత్వ సొమ్ము దోచేసిన వ్యక్తి మాట్లాడుతూ లస్కర్ల డబ్బులు నీటి సంఘాల అకౌంట్లోకి వస్తే వాళ్ళకి ఇవ్వకుండా తిన తినేశారు అని ఆరోపించారు. మీ దగ్గర ఎవిడెన్స్ ఉంటే, మీ దగ్గర మీరు చేసిన ఆరోపణకు మీరు కట్టుబడి ఉంటే రండి నిరూపించండి అని మేము సవాల్ విసురుతున్నాం అని పారిపోవటం కాదు, అవినీతిని నిరూపించగలగండి. మేము పా మేము ఆనాడు రెండు వేల ఇరవై నుంచి ఇరవై నాలుగు దాకా ఆరోపణలు చేశాం. స్వాతి అవినీతి మీద ప్రశ్నించాం. ఆమె సస్పెండ్ అయ్యేదాకా మీ గవర్నమెంట్లోనే మేము నిరూపించుకున్నాం. వీర వసంతరావు మేము చేశాం. ఆయన సస్పెండ్ అయ్యేదాకా మేము ఆధారాలతో కోర్టులకు వెళ్ళాం, లోకాయుక్తకి వెళ్ళాం. మేము ఆ రోజు పోలీస్ వ్యవస్థ మీద చేశాం, ఎస్ఐ కరీముల్లా మీద. అతను సస్పెండ్ అయిన దాకా మేము ఆధారాలతో నిరూపించాం. ఆ రోజు జాతీయ ఎస్టీ కమిషనర్ ద్వారా మా నాయకుడు అతనిని ఉద్యోగం ఓడగొట్టిన దాకా మేము ఆధారాలతో నిరూపించాం. మీకు ఆ ధైర్యం ఉంటే, మీ దగ్గర ఆధారం ఉండి మీకు ఆ దమ్ముంటే గుడ్డగాల్చి నెత్తినేయటం కాదు, ప్రజలకు ఉపయోగపడుతున్న పనులు చేస్తున్న మా చంద్రమోహన్ రెడ్డి గురించి ప్రతిరోజు అవినీతి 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 అంటూ కేకలేయటం కాదు, అరుపులు పెట్టడం కాదు, వాడరాని భాష వాడరాని భాష వాడి మమ్మల్ని అందరినీ రెచ్చగొట్టడం కాదు. ఒకసారి నేను ఈ పొదలకూరు మండలంలో వైఎస్ఆర్సీపీ నాయకులకి గుర్తు చేస్తున్నాను. వీడియో మేము అందరం విన్నాం, మీ అందరి దగ్గర ఉంది, పత్రికా విలేకరుల దగ్గర కూడా. వాళ్ళు పెట్టిన పోస్ట్ కూడా ఒక పక్క ఉంది, ఇది ఎమ్మెల్యే ఆఫీస్, మాజీ ఎమ్మెల్యే ఆఫీస్ నుంచి.
వీరు అమాయకుల్ని బలి చేసేదానికి, ఇక్కడ పనిచేస్తున్నట్టు వైఎస్ఆర్సీపీ నాయకుల్ని బలి పశువులు చేసేదానికి మీ నాయకుడు మిమ్మల్ని ట్రాప్లో పెట్టారనే విషయం మీరు గుర్తించుకోమని చెప్తున్నా. మా మీద సవాల్ విసురుతూ మీరు మాట్లాడిన దానికి మీ ఆఫీస్ నుంచి ఈ ఎమ్మెల్యే మాజీ ఎమ్మెల్యే కాకాని గోవర్ధన్ రెడ్డి స్వయాన ఆయన ఫోన్లో నుంచి సోషల్ మీడియాలో పెట్టిన పోస్టులకి ఒక్క వాడు కూడా ఒకదానికి ఒకటి సంబంధం లేదు. ఆయన మాట్లాడిన ఆయన ఆయన ఫోన్లో పెట్టినటువంటి టైప్ చేసి పెట్టినటువంటి విషయానికి ఈడ మాట్లాడిన దానికి అది ఎవరి తప్పు అని అడగకుండా నాయకులుగా మీరు ఈ మండలంలో చలామణి అవుతూ మీరు మాట్లాడినటువంటి భాష మీరు పోస్ట్ చదివితే మా మీద మీరు చేసినటువంటి ఆరోపణలకు మీరు కట్టుబడి ఉంటే మేము ఈరోజు మిమ్మల్ని మళ్ళీ మాట్లాడితే మీరు ఎక్కడ ఉంటారని అడుగుతుండా. కాబట్టి మళ్ళీ ఒకసారి పత్రికా ముఖంగా నేను సవాల్ చేస్తున్నాను. మీరు మా మా నాయకుడు మేము ఇరిగేషన్లో అవినీతికి పాల్పడ్డామన్నారు కాబట్టి మీ దగ్గర ఆధారాలు ఉంటే రేపు పదకొండు గంటలకి ఇరిగేషన్ ఆఫీస్ కాడ మేమందరం మీకోసం వెయిట్ చేస్తుంటాం. మీరు పత్రికా విలేకరుల సమక్షంలో ఎక్కడ ఏ గ్రామంలో చెప్పినా అక్కడికి మా వెహికల్స్లైనా మిమ్మల్ని తీసుకుపోయేదానికి అందరినీ మేము సిద్ధంగా ఉంటాం. కాబట్టి ఏదో ఎక్కడంటే అక్కడ నోటికి వచ్చింది మాట్లాడి పారిపోవటం కాదు. మీకు దమ్ముంటే ధైర్యం ఉంటే నిరూపణకి రేపు రమ్మని మేము సవాల్ విసురుతున్నాం. దీన్ని మీరు సేకరించాలని నేను ఆశిస్తున్నాను.
అది నాయకులకి ఎవరికి తెలీదా? ఈ పది సంవత్సరాల్లో సిఎస్ఆర్ ఫండ్ అంతా ఎట్టపోయింది? నువ్వు చేసిన పది సంవత్సరాల్లో ఇవాళ ఈయన వచ్చినాక ఎందుకు వచ్చింది? ఆయాలు లేదా పోర్టు, ఆయాలు కూడా ఉంది కదా పోర్టు. మొన్న నువ్వు మాట్లాడుతున్నావు చెక్ పోస్టులు పెట్టారని, అది నువ్వు పెట్టుంటే ఆ అలవాటు ఉంటే నువ్వు మాట్లాడగలిగావు. చెక్ పోస్ట్ ఇప్పుడు కాదు పెట్టేది, ఎవరు పెట్టట్లా. చెక్ పోస్ట్ పెట్టింది నువ్వు, నువ్వు పెట్టిన దానివల్ల నీకు అదే కళ్ళలో అవుపడుతుంది, వాళ్ళు కూడా అట్టే మీరు చేస్తుందని. ఎందుకు ఇటు మాట్లాడేది? ఖచ్చితంగా ఏదైనా రాజకీయంగా రాజకీయ లెక్కలో మాట్లాడండి. పని పని కావాలా నువ్వు మాట్లాడు. ఏమే ఏం చేస్తారు మీరు? అది ఆ పని ఆడిపోయింది, ఈ పని ఆడిపోయింది, అది చేస్తాం అనేది ఇది చేయలేదు అని చెప్పి అది మాట్లాడండి. అభివృద్ధి చెప్పండి. ప్రతిపక్షం ఉండేది ఎందుకంటే అవన్నీ ఆడి నిలదీసి అడిగేదానికి ప్రతిపక్షం. మీరు అది పాటించి పొద్దులు వస్తుంది ఇందులో ఏ నాటకాలు సరిపోయినా?
నమస్కారం. నిన్న ప్రతిపక్ష వైఎస్ఆర్సీపీ నాయకులు మా శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు మరియు మా నాయకులు మండల పార్టీ అధ్యక్షులు మిగతా నాయకుల గురించి నిన్న మీడియా సమావేశం నిర్వహించారు. దానిలో భాగంగా మమ్మల్ని మా పార్టీ నాయకుడిని విమర్శిస్తూ నిర్వహించారు. అయితే దీంట్లో ముగ్గురు, బహుశా మేమైతే ఇట్లాంటి పద్ధతులు వాడము, మొత్తైదులుగా అనుకోవచ్చు. పెద్ద మనుషుల తరహాలో ఉండే పిఎస్సిఎస్ మాజీ సభ్యులు గోగిరెడ్డి గోపాలరెడ్డి గారు, అదేవిధంగా పెదమల్ల రమణారెడ్డి వైఎస్ఆర్సీపీ మండల కన్వీనర్, షేక్ అంజాద్ బాషా ఒకటో వార్డు సభ్యుడు. షేక్ అంజాద్ బాషా గురించి మాట్లాడాలంటే ఆయన పెద్ద నాయకుడు అనేది ఆయన ఫీలింగ్. కేఆర్ నగర్లోకి వెళితే ఆయన చరిత్ర పుంకాలు పుంకాలుగా చెప్తారు అక్కడ ఉండేవాళ్ళు. ఎన్ఆర్జీఎస్లో ఆయన అవినీతి భాగోతం ఏ విధంగా ఉందనేది ప్రతి దగ్గర ఇంటింటికి వెళ్ళి గత ప్రభుత్వంలో ఏలు ముద్రలు వేసుకుని డబ్బులు తీసుకున్న చరిత్ర ఆయనది. అదేవిధంగా చిట్టేపల్లి తిప్ప దగ్గర దాదాపు ఇరవై ఐదు లక్షల పైచిలుక ఆయన మీద ఈరోజు గత ప్రభుత్వ ఎన్ఆర్జీఎస్ రికవరీ ఉంది. ఇట్లాంటి చేసి మీడియా ముందుకు వచ్చి మా నాయకుడిని మా మమ్మల్ని విమర్శించే స్థాయి ఈయనకుందా? సరే, వీళ్ళిద్దరు పెద్ద మనుషులు చెప్తారు రాజకీయాల్లో సంస్కారంగా గౌరవప్రదంగా మాట్లాడాలని. నిన్న మీ నాయకుడు మాజీ శాసనసభ్యుడు కాకాని పెట్టిన పోస్ట్ ఒకసారి చదువుకోండి. మీకు చదువు వస్తే చదువుకోండి, చదువు రాకుంటే మీ నాయకుడి దగ్గర పోయి కూర్చొని వినిపించుకోండి. ఆ భాష చెంచాలు అంటే మీరు గ్రామ సింహాలా అని అడుగుతున్నా నేను. ఆ మాట మేము అనలేమా? అది సంస్కారమా? సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి మోచేతి నీళ్ళు తాగే వాళ్ళమా మేము? మా నాయకుడి కింద మీరు ఈ విధంగా మాట్లాడితే మేము అనలేమా మిమ్మల్ని గ్రామ సింహాలని? ఈరోజు గత ప్రభుత్వంలో రుస్తుం మైన్ కొన్ని రుస్తుం మైన్లో జరిగిన అవినీతి వల్ల ఈరోజు ఆయన జీతగాళ్ళు ఆయన చెంచాలు ఈరోజు ఇబ్బంది పడుతున్నారా? అది ఆయన ఆత్మశుద్ధికే వదిలేస్తున్నా. ఈరోజు మండలంలో నాయకుల్ని రెచ్చగొట్టి మేము సమన్వయంతో ముందుకు పోతున్నాం, పార్టీ అది ఇది అని కాకుండా ప్రతి ఒక్కరికి పనిచేయాలనే ఉద్దేశంతో మా నాయకుడు దిశానిర్దేశంతో ముందుకు పోతుంటే ఈరోజు కాకాని గ్రామాల్లో చిచ్చు పెట్టి ఆయన అల్ప సంతోషం పొందుతున్నాడు. గ్రామానికి వస్తాడు, ఏదో కార్యక్రమానికి వస్తాడు, ఆడ ప్రెస్ మీట్ అంటాడు. వచ్చిన కార్యక్రమం ఏంది, నువ్వు మాట్లాడే ప్రెస్ మీట్ ఏంది? ఒకసారి ప్రజలారా, పొదలకూరు మండలం అదేవిధంగా సర్వే.